హలో అండి. హాయ్. గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. సో, అన్నిటికంటే ముందు నేను మీకు ఒక విషయం అయితే షేర్ చేయాలండి. చాలామందికి ఇంగ్లీష్‌లో వస్తుందండి లాంగ్వేజ్ అయితే. తెలుగులో అయితే రావట్లేదు. సో, దయచేసి అలాగా ఫేస్ చేస్తున్న వాళ్ళందరూ కూడాను వీడియో పైన 3 డాట్స్ ఉంటాయండి. Are short video ఇస్తే 3 డాట్స్ ఉంటాయి. డాట్స్ పైన క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ అనేది చేంజ్ చేసుకోవడం ఉంటది. మీరు తెలుగులో పెట్టుకోవచ్చు. వన్స్ ఒకసారి చేంజ్ చేశారంటే మళ్ళీ మళ్ళీ రాకపోవచ్చు. మళ్ళీ వచ్చినా అలా చేంజ్ చేసుకొని చూడొచ్చండి. యూట్యూబ్ ఒక కొత్త సెట్టింగ్ అయితే తీసుకొచ్చింది. అది ఆటోమేటిక్‌గా ఆడియో అనేది చేంజ్ అయిపోతూ ఉంటదన్నమాట. ఇంగ్లీష్ చూసే వాళ్ళకి ఇంగ్లీషు, ఆర్ తెలుగు చూసే వాళ్ళకి తెలుగు. సో, మీ ఇష్టం అండి. మీరు ఎలాగైనా మార్చుకోవచ్చు అనమాట. అలానే మీరు లాంగ్ వీడియో చూసే వాళ్ళకైతే పైన సెట్టింగ్స్ ఉంటాయండి. సెట్టింగ్ సింబల్ ఉంటది. ఆ సింబల్ కనుక క్లిక్ చేస్తే ఆడియో ట్రాక్ అనేది చేంజ్ చేసుకునే ఆప్షన్స్ మీకు కనిపిస్తాయి. సో, చాలామంది అడుగుతున్నారండి, ఇంగ్లీష్‌లో ఎందుకు వస్తుంది, ఇంగ్లీష్‌లో ఎందుకు వస్తుంది, మాకు చెప్పండి, ఎలా మార్చుకోవాలి ఏంటి అని చెప్పి. సో, అందుకు నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నానండి. ఈ సెట్టింగ్ వచ్చి చాలా డేస్ అయిపోయింది, నాకే చెప్పడానికి కుదరలేదనమాట. అంటే అందరికీ తెలుసు అనుకున్నాను, బట్ కొంతమందికి అయితే తెలియదండి. సో, అందుకు ఇంత లేట్గా నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. ఏమి ఇబ్బంది పడకండి. కొంతమందికి ఇంగ్లీష్‌లో వస్తునేసరికి సరిగ్గా అర్థం కావట్లేదండి. ఇక్కడ నేను వచ్చేసి థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నా. బట్ నాకైతే ఈసారి నాకు నేనే గ్రేట్ అనిపించిందండి. నేను ఒక్కదానే సర్దుకున్నానండి. సామాన్లు అన్నీ కూడా మంచిగా 2 డేస్లో సర్దేశాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈసారి నేను ఎక్కువ సామాన్లు తేలేదు. అన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి అటు పంపించేసి బెడ్ కూడా నేను ఒకటే తీసుకొచ్చానండి, ఎక్కువ తేలేదనమాట. అబ్బా! అన్నీ చూస్తే సామాన్లు సామాన్లు కనిపిస్తున్నాయి. బట్టలు కూడా ఎంతైతే సర్దాలో అన్నీ సర్దానండి. మిగిలినవి తీసి పక్కన పెట్టాను. చెప్పాను కదా ఎవరో ఒకరికి ఇస్తాను అని చెప్పి. సో, మన బిజినెస్ వీడియోస్ దగ్గర నుండి మొత్తం వ్లాగ్స్ అంతా కూడా కంటిన్యూగా వస్తూ ఉంటాయండి. ఇవి వచ్చేసి పిల్లల బుక్స్ అండి. ఇంతకుముందు ఒంగోలులో శ్రీ చైతన్యలో జాయిన్ అయినప్పుడు తీసుకొచ్చిన బుక్స్ అనమాట. దాదాపు మనకక్కడ ఒక చాలా డబ్బులు వేస్ట్ అయ్యాయండి. చాలామంది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ కూడా పెట్టారు, డబ్బులన్నీ వేస్ట్ అవుతున్నాయి కదా అని చెప్పి. సో, ఒక్కొక్కసారి అంతే అండి. అంటే ఒక్కొక్కసారి మనం కొన్ని కొన్ని విషయాల్లో చాలా ఒక్కొక్కసారి నాకే అనిపిస్తుంది. నేను కూడా కొన్ని విషయాల్లో చాలా పీనాస్ పీనాస్‌గా ఉంటానండి. బట్ ఎక్కడ పోయే డబ్బులు మనకు అక్కడ పోతూ ఉంటాయి అంటారు చూసారా? సో, అదన్నమాట. కొన్ని చోట్ల మనం చాలా గట్టిగా ఉంటాము, మనకి పోయే డబ్బులన్నీ అలా పోతూ ఉంటాయండి. సో, ఒక్కొక్కసారి మనం ఏంటంటే 1000, 2000 దగ్గర కూడా బాధపడుతూ ఉంటాం అనమాట. కానీ లక్ష లక్షలు పోయిన డేస్ కూడా ఉంటాయండి. నా లైఫ్‌లో ఉన్నాయి నిజం చెప్పాలి అంటే. ల్యాక్స్ ల్యాక్స్ పోయిన డేస్ కూడా ఉందండి. ఒక 5, 6 ల్యాక్స్, 10 ల్యాక్స్ పోయిన డేస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే 10 ల్యాక్స్ అంటే ఒకసారి పోయినాయి కాదండి. అప్పుడొక లక్ష, అప్పుడొక లక్ష తీసుకొని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసుకొని మోసం చేశాడు. అతని పేరు రాజేష్ అండి. సో, ఇలాగా మోసం చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఆ అబ్బాయి వడ్డీలకి ఇస్తున్నానని చెప్పి మోసం చేశాడండి. వైజాగ్‌లో ఉండేవాడనమాట.
అసలకి చాలా బాధపడ్డాను నేను. ఒకసారి అంటే మా హస్బెండ్ ఏంటి అంటే ఫైనాన్స్ వ్యాపారం చేద్దామని అనుకున్నాడనమాట. సో, అలా తను చనిపోయే ముందు అంటే ఒక 1 ఇయర్ ముందు అలా చేసి, ఆ డబ్బులన్నీ అతనికి నమ్మి వాళ్ళ ఫ్రెండ్‌కిస్తే, ఆ అబ్బాయే వేరే వాళ్ళకిస్తున్నట్టు యాక్ట్ చేసి, ఆ అబ్బాయే దొబ్బేసాడండి మొత్తం. సో, అట్లా ఉంటదనమాట. జనాలు ఎట్లా ఉన్నారంటే మన పక్కనే ఉండి మనల్ని మోసం చేస్తా ఉంటారండి. అట్లా ఉందనమాట. మనతో ఉండే మన మీద చాడీలు చెప్పే బ్యాచ్ చాలామంది ఉన్నారు. సో, నాకు కూడా అసలు నమ్మడం మానేశానండి. రియల్లీ చెప్తున్నా, జనాల్ని నమ్మడమే మానేశాననమాట. అట్లా ఉంది బయట ప్రపంచమంతా అట్లా ఉంది. డబ్బులుంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోండి. లేకపోతే ఏమన్నా కొనుక్కోండి కానీ బయట అప్పులకి మాత్రం ఇవ్వకండి దయచేసి. ఎవరికైనా చేతుల్లోకి వెళ్ళాయి అంటే ఇంక మనము ఏం చేయలేమండి. ఇంక అవి మన చేతుల్లోకి రావన్నమాట. సో, ఇంకిక్కడొచ్చేసి నేను పిల్లలైతే ఈరోజు స్కూల్‌కెళ్ళిపోయారండి. స్కూల్‌లో జాయిన్ చేశాము. ఆ బుక్స్ అన్నీ ఈ బుక్స్ వచ్చేసి పాత బుక్స్ అనమాట. ఇంకా కొత్త బుక్స్ అయితే ఈరోజే వెళ్ళి తీసుకొచ్చానండి. నిన్న జాయిన్ చేశాం. నిన్న తీసుకోవడానికి అవ్వలేదనమాట. ఇంక ఈరోజు వెళ్ళి తీసుకొచ్చాను ఆ బుక్సు.
సో, ఏమైందంటే ఈ చీపురొచ్చేసి ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేశానండి. మంచి చీపురు రివ్యూస్ బాగున్నాయని ఆర్డర్ చేశాను. బట్ చీపురు క్వాలిటీ అయితే చాలా బాగుంది. గట్టిగా అంటే బాగా బరువుగా ఉందండి. అమ్మో! చిమ్మలేకపోతున్న పరిస్థితి అయితే ఉందండి. చిమ్మలేక చిమ్ముతున్నాను చూడండి అక్కడ. చాలా బరువుందండి అసలు. అసలు ఎలా చిమ్మాలో ఏంటో అన్న ఇదిలో ఉంది. అంటే నాకెప్పుడైనా గానీ తేలిక చీపురనుకోండి ఈజీగా చిమ్ముకోవచ్చు కదా! సో, ఇప్పుడు బాగా చీపురు బరువయ్యేసరికి లేట్ అవుతుందనమాట నా పని.
ఇంకా
సో, చెప్పాను కదండీ ఒక 2 డేస్‌లో అన్నీ సర్దుకున్నానని చెప్పి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయండి. అవన్నీ గూడా బట్టలు అవన్నీ గూడా తీసుకొని పెట్టేసుకుంటున్నాను కబోర్డ్స్‌లో. కబోర్డ్స్ అయితే త్రిబుల్ బెడ్‌రూమ్ కాబట్టి మంచిగానే సరిపోతాయి మనకి. బట్ ఈసారి ఇంతకు ముందులాగా సర్దడం గాకుండా మంచిగా ప్లాన్ చేసి సర్దుతున్నాను. కొంచెం స్పేస్ ఎక్కువ ఉండేలాగా, నాకు కూడా డ్రెస్సెస్ ఇవన్నీ బాగా కనిపించేలాగా ఏవైతే తీయాలో అవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని మంచిగా సర్దుకుంటున్నా. కొంచెం లేట్ అయినా బాగా సర్దుకుందామనే ఉద్దేశంతో. నన్ను చాలామంది నిన్న ఎన్ని కామెంట్స్ పెట్టారంటే కొంతమంది నెగెటివ్‌గా పెట్టారు. కొంతమంది మంచిగా పెట్టారు. కొంతమంది వాళ్ళకి నచ్చినవి వాళ్ళు అనుకున్నారనమాట. చాలామంది పెట్టిన కామెంట్స్ ఏంటి అంటే మ్యారేజ్ ఫిక్స్ అయిందని, నెక్స్ట్ వచ్చేసి షూటింగ్‌కెళ్తున్నానని, సీరియల్ ఆఫర్ వచ్చేసిందని, అది కాక ఇదొచ్చేసి మా అన్నయ్య వాళ్ళ హోమ్ అని. అబ్బో! అసలు మామూలుగా కాదండి. కొంతమందైతే తిట్టుకున్నారనమాట. నా సామిరంగా ఇంకా మామూలుగా కాదు, నువ్వు సరిగ్గా చెప్పవు, నువ్వు ఇలానే చెప్తావు, సోదంతా చెప్తావు, నువ్వసలు స్ట్రెయిట్‌గానే చెప్పవు, స్ట్రెయిట్ ఫార్వర్డే కాదు, ఇది, అది. ఇంకా మనం స్ట్రెయిట్‌గా చెప్తే సస్పెన్స్ ఏముంటదండి చెప్పండి? ఇప్పుడు యూట్యూబ్ అనేది ఒక ఎంటర్‌టైన్‌మెంట్ అండి. మనకొక సస్పెన్స్ అనేది ఉండాలి గదండీ! అప్పుడే గదా ఇంట్రెస్ట్ వచ్చేది. మీరు గూడా వీడియోస్ అవన్నీ గూడా చూడటానికి. చాలా మంది పెట్టారండి కామెంట్స్ అయితే. ఇంకా మామూలుగా కాదనమాట. ఒక్కళ్ళు పెట్టారండి. ఎందుకు షాప్ ఓపెన్ చేస్తున్నారు అందుకే వచ్చారు అని. చాలామంది నాకు పెట్టింది ఏంది అంటే మ్యారేజ్ ఫిక్స్ అయింది అందుకే ఇమ్మీడియేట్‌లీగా వచ్చేసారు అని చెప్పి. సో, వీటన్నిటిలో నిజం ఏంటి అంటే నేను చెప్తాను చూడండి.
మనము సూన్‌లో ఒక షాప్ అనేది ఓపెన్ చేస్తున్నాం. ఇది నా డ్రీమ్ నిజం జెప్పాలి అంటే. షాప్ ఓపెనింగ్ అనేది నా డ్రీమ్ అండి. నేను ఇప్పుడు గాదు ఎప్పటినుంచో అనుకున్నా. యాక్చువల్‌గా నేను అనుకున్నది ఏంటి అంటే మనం అక్కడ ఓపెన్ చేద్దాం మన ఒంగోలులో. కానీ నాకెప్పటినుంచో డ్రీమ్ ఇక్కడే ఓపెన్ చేయాలి, ఇక్కడే ఉండాలి, మన బిజినెస్ అనేది ఇక్కడే కంటిన్యూ అవ్వాలి. మనకన్ని ఫెసిలిటీస్ అన్నీ బావుంటాయి హైదరాబాద్ అయితే అని చెప్పి నేను ప్లానింగ్ ఉండే. అంటే ఒక ఎక్కడెక్కడో వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్‌లో పెడుతున్నారు. మనం మొన్నటి వరకు హైదరాబాద్‌లోనే ఉన్నాం గదా! ఇంకెక్కడా లేం గదా! సో, అంటే ముందు నుంచి ఇప్పుడు కాదండి. నేను ఒంగోలు షిఫ్ట్ అవ్వక ముందు నుంచి హైదరాబాద్‌లో షాప్ పెట్టాలని ప్లానింగ్ బాగా గట్టిగా ఉందన్నమాట. కానీ అన్‌ఫార్చునేట్‌లీ నేను వెళ్ళాల్సొచ్చింది. బట్ నాకు వెళ్ళే ప్లానింగ్ అయితే లేదు గానీ, కొన్నిసార్లు మన లైఫ్‌లో ఏంటి అంటే, మనం అనుకోకుండా అన్నీ జరిగిపోతా ఉంటాయండి. అది ఆటోమేటిక్‌గా జరుగుతాయన్నమాట. సో, అప్పుడు వెళ్ళాను గానీ, బట్ నాకైతే వెళ్ళాలనే ప్లాన్ లేదు. యాక్చువల్లీ నేను వెళ్ళే 1 మంత్ వరకు నాకు తెలీదనమాట. సో, ఇంక అట్లా ప్లానింగ్ అయిపోయింది. నేనట్లా ఒంగోలెళ్ళిపోయాను. సో, అక్కడ మళ్ళీ ఇల్లు రెంట్‌కి తీసుకొని, సో, అట్లా అట్లా మనదైతే సాగిపోయింది గదా! సో, మళ్ళీ హైదరాబాదొచ్చారు. ఏంటి అసలు ఏమైంది? ఏం జరుగుతుంది మీ లైఫ్‌లో? అని చాలా మందికి డౌట్స్ అనేవి రావచ్చండి. సో, ఏదైనా మీకు కూడా ఒకటుందా? ఏదైనా ఒక క్లాత్ తీసుకున్నప్పుడు దాని స్మెల్ చూడటం నాకైతే ఫుల్లుగుందండి. ఏదైనా ఒక గ్లాస్ తీసుకున్నప్పుడు గూడా రెస్టారెంట్‌కెళ్ళినప్పుడు దాని స్మెల్ అది చూస్తా ఉంటాను. ఇంకెక్కడైనా గానీ మా ఇంట్లో గూడా ఏదైనా ఒకటి తీసానంటే ముందు దాని స్మెల్ చూస్తా ఉంటానండి అసలు. సో, ఎట్లనో పిల్లలు స్కూల్లో జాయిన్ చేసే పనైతే అయిపోయిందండి. ఫస్ట్ అది గనక అయిపోయిందనుకోండి, ఇంట్లో నేను కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చండి నిజంగా. పిల్లలు గనక స్కూలుకెళ్ళకుండా ఇంట్లో ఉన్నారనుకోండి, అదంటారు, ఇదంటారు. అసలు వాళ్ళకి కూడా ఏది తోచదు. మనకు గూడా హ్యాండిల్ చేయడం చాలా కష్టంగుంటది. మంచిగా స్కూలుకెళ్ళారనుకోండి చదువుకుంటారు. యోమిక అయితే నర్సరీనే కాబట్టి చక్కగా ఎంజాయ్ చేస్తది. తనకిప్పుడు జాయిన్ చేసిన స్కూల్లో కూడా చాలా బావుందండి. ఫెసిలిటీస్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇంకా ఫీజు గురించయితే మనకిక్కడ హైదరాబాద్‌లో ఒకటి లేనిది ఇంకా మామూలుగా ఉండదండి. ఫీజులనేవి గట్టిగానే ఉంటాయండి. అది కాక మంచి స్కూల్లో.
సో, ఎట్లయితే నేను మంచి స్కూల్‌లోనే జాయిన్ చేశానండి పిల్లల్ని. చాలా మంచిగా హ్యాపీగా అనిపిచ్చింది. కానీ 2 మంత్స్ అక్కడెళ్లారు. ఎక్కడ వీళ్ళు స్టడీ అనేది లాస్ అవ్వలేదు. కానీ ఇక్కడ లాస్ అయింది ఏంటి అంటే మనీ లాస్ అయ్యామండి. ఇంకా సరే ఏదైతే ఏమి కొన్నిసార్లు మన లైఫ్‌లో అవన్నీ జరుగుతా ఉంటాయండి. మనము ఏం చేయలేమనమాట అలాంటి వాటికి. సో, ఫైనల్లీ అయితే మనం తొందరలోనే షాప్ ఓపెన్ చేస్తున్నాం. నేను మీ అందరిని ఇన్వైట్ చేస్తాను తప్పకుండా. నేను మా అన్నయ్య పెళ్ళికి ఇన్వైట్ చేయలేకపోయానండి మీ అందరినీ గూడాను. సో, మన షాప్ ఓపెనింగ్‌కి మాత్రం కంపల్సరిగా
నేను మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను. సో, ఓపెనింగ్ అయ్యేలోపు మనకి ఆన్‌లైన్‌లో నడుస్తూ ఉంటది. ఓపెనింగ్ అయిన తర్వాత వర్క్స్ అవన్నీ జరుగుతున్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత మీకు ఆఫ్‌లైన్ కూడా వస్తుందనమాట. చాలామంది అడిగారండి నన్నప్పుడు. అంటే కొంతమంది సీఓడీ పాపం లేని వాళ్ళు సీఓడీ కావాలని అడిగారండి. లేకపోతే షాప్ అన్న అడ్రస్ ఇవ్వండి మేము వస్తామని చాలామంది నన్ను అడిగేవాళ్ళండి. సో, అందుకు అంటే ఎప్పటినుంచో నాకు డ్రీమ్ ఉండే పెట్టాలి, పెట్టాలి అని చెప్పి. సో, ఆ డ్రీమ్ అనేది నేను నెరవేర్చుకోబోతున్నాను. సో, దానికి మనము షాప్ అనేది ఓపెన్ చేయాలనుకుంటున్నాం కాబట్టి, దానికి సంబంధించిన వర్క్స్ ఇవన్నిట్లో కూడా చాలా చాలా బిజీగా ఉంటున్నాం. అలా అని చెప్పి మన బిజినెస్ అనేది పక్కన పెట్టట్లేదండి. మన బిజినెస్ అంతా కూడా నడుస్తూ ఉంటది. ఇది కూడా ఉంటా ఉంటదనమాట. నాకైతే ఈ విషయం మీతో షేర్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. సో, చాలామంది చాలా విధాలుగా అనుకున్నారు కదండీ! సో, మీ థాట్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పడిందని నేనైతే అనుకుంటున్నాను. కొంతమందయితే తిట్టుకున్నారు గూడా అండి. బాబోయ్! ఏదన్నా ఒక విషయం చెప్పకపోతే ఇలా కూడా అనుకుంటారా అని చెప్పి అయితే ఇప్పుడైతే నేను అనుకున్నాను. సో, వాషింగ్ మిషన్‌లో బట్టలన్నీ గూడా వేసేసానండి. చాలామంది అంటున్నారు ఈ మధ్య మీరు కొంచెం లావయ్యారు అని జెప్పి. సో, కొంచెం అండి. కొన్నేంటి అంటే డ్రెసెస్, కొన్ని చుడిదార్సు మనకి తెలియకుండానే స్టిచ్చింగ్ అనేది కరెక్ట్‌గా లేకపోవడం వల్ల మనం అలా కనిపిస్తాము. బట్ నేనైతే కొంచెం లావయ్యానండి. నిజంగా చెప్తున్నాను, కొంచెం లావయ్యాను. కానీ తగ్గించుకోవాలండి, తగ్గించాలని అనుకుంటున్నా అనమాట. ఇంక అలానే అయిపోతుంది. టైం ఉండట్లేదు, సరిపోతుంది. ఏ పూటకి ఆ పూట తినడం అయిపోతుంది. సో, ఇలా కాదులే. సో, కొంచెం నాకెందుకో పొట్టొచ్చినట్టు అనిపిస్తుంది. తగ్గించాలి అని అయితే అనుకుంటున్నా. అంటే కొన్ని కొన్ని డ్రెసెస్‌లో ఇలా ఉంటా. కొన్ని డ్రెసెస్‌లో అయితే మంచిగా అసలు అలా ఏం కనిపించనండి. మంచిగా బానే ఉంటాను. సో, చూడాలి. కానీ కొంచెం అయితే లావయ్యాను. నాకు కూడా అనిపిస్తుందనమాట, ఏమన్నా అయ్యానేమో అని జెప్పి. ఇదండి వీడియో అయితే ఈరోజైతే ఇట్లా గడిచింది. బట్ వెయిట్ మిషన్ అయితే ఆర్డర్ చేశాను. వెయిట్ మిషన్ ఆర్డర్ చేసుకొని, సో, వెయిట్ మిషన్ అయితే ఆర్డర్ చేశానండి. అది నేను వచ్చిన తర్వాత వెయిట్ చూసుకొని చెప్తాను మీకు నేను. బట్ నేనైతే వెయిట్ లాస్ అవ్వాలి. కొంచెం లావైనట్టు అనిపిస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.